Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్‌లో రిగ్రెట్ ఉందా? మీ పర్సన్ ఏదైతే తప్పులు చేశారో ఈ కనెక్షన్‌లో అట్‌లీస్ట్ మీ పర్సన్‌కి రియలైజేషన్ అనేది ఉందా? వాళ్ళు తప్పు చేస్తున్నారన్న ఆలోచన అసలు వాళ్ళకుందా? అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో, ఈరోజు న్యూ మూన్ కాబట్టి న్యూ మూన్ వీడియో అనేది నేను ఓ న్యూ ఛానల్లో అప్లోడ్ చేశాను వీడియో. సో, మీరు అక్కడ చూడొచ్చు న్యూ మూన్ వీడియో. సో, ఇదైతే మీ పర్సన్‌లో రిగ్రెట్ వచ్చిందా? లేదంటే వస్తుందా? ప్రజెంట్‌గా రిగ్రెట్ అసలు ఎనర్జీ ఉందా ఈ పర్సన్‌లో? వాళ్ళు ఏం చేస్తున్నారు తప్పు అనేది అసలు వీళ్ళు రియలైజ్ అవుతున్నారా అనేది ఈరోజు కాన్సెప్ట్ అనమాట. సో, ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేశారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. సో, ఫస్ట్ మీ ఎనర్జీ అనేది నేను చెక్ చేస్తాను. ఓకే. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. Magician, three of cups, four of cups, justice. So, మీరు ఎక్కువ బ్యాలెన్స్డ్‌గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. బట్ కొంచెం పాస్ట్ మెమరీస్‌ని మీరు గుర్తు చేసుకుంటారు ఈరోజు. కానీ మీ ఎనర్జీ మీరు బ్యాలెన్స్డ్‌గా పెట్టుకుంటారు. మరి లో ఎనర్జీ లో ఎనర్జీలో మీరు నాకు ఎక్కువ కనిపించట్లేదు. అండ్ మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకుంటున్నారు. మీ లైఫ్‌లో ప్యాషన్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్‌లో జస్టిస్ అనేది మీ లైఫ్‌లో మీరు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీ ఎనర్జీ మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు డే బై డే. సో, అది జస్టిస్ లాంటిదే మీ లైఫ్‌లో మీరు చేసుకోవడం అనేది. అండ్ మీలో పాజిటివ్ థింకింగ్ అనేది అండ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా పెరుగుతుంది. అండ్ మీ కమ్యూనికేషన్ కూడా ఫర్దర్‌గా చాలామందిని అట్రాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ ఎనర్జీలో ఏం కనిపిస్తుందంటే మీరు ఎవరినైనా సరే ఎక్కువ తొందరగా ఇంప్రెస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి ఫర్దర్‌గా. ఎందుకంటే మీ ఆరా, మీ ఎనర్జీ చాలా పాజిటివ్‌గా ఉంది కాబట్టి అండ్ చాలా కాన్ఫిడెన్స్‌గా ఉంది కాబట్టి. ఓకే. సో, మీ ఎనర్జీ బాగుందండి. సో, చూద్దాం మీ పర్సన్ రిగ్రెట్ అవ్ అయ్యారా? అవుతారా? ఏంటి అసలు ఏంటి పర్సన్ పరిస్థితి ఏందని చూద్దాం. సో, మీ పర్సన్ రిగ్రెట్ అవుతున్నారా? అవుతారా ఫర్దర్‌గా? అసలు ఆ పర్సన్‌లో ఏమైనా తప్పు చేశాము, లేదంటే ఈ పర్సన్ని హర్ట్ చేసామన్న ఫీలింగ్ ఉందా లేదా అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే. సో, వన్ మినిట్ అండి.
So చూద్దాం. సో మీ పర్సన్లో రిగ్రెట్ ఉందా? మీ పర్సన్ గురించి ఆలోచించండి ఎప్పుడైతే నేను ఇలా షఫుల్ చేస్తున్నానో. సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. సో పర్సనల్ రీడింగ్స్ కావాలంటే. సో ఫస్ట్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్, క్లారిఫైయర్ వచ్చేసి eight of cups, king of wands, magician, five of pentacles, nine of cups, knight of wands, tower, six of cups, three of swords, three of pentacles, world, queen of pentacles, three of wands clarifier, ace of cups, ten of wands, eight of pentacles, six of pentacles, queen of wands and uh, two of pentacles and bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్. సో ఈ పర్సన్లో రిగ్రెట్ అనేది ఉందా లేదంటే వస్తుందా ఏంటి అంటే, సి అండి, ప్రస్తుతం అయితే మీ పర్సన్లో రిగ్రెట్ ఎనర్జీ లేదు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లో డిఫరెంట్ ప్రయారిటీస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే two of wands clarifier eight of cups వచ్చింది. ఈ పర్సన్ మీ కనెక్షన్లో ఇనఫ్ ఇంట్రెస్ట్ లేదంటే ఇనఫ్ ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు. ఇంట్రెస్ట్ పక్కన పెడితే ఎఫర్ట్స్ అనేవి డెఫినెట్గా పెట్టలేదు. ఎందుకంటే ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్ని చూస్ చేసుకున్నారు, లేదంటే ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు, సేఫ్ జోన్ని చూస్ చేసుకున్నారు తప్ప రిస్క్ అనేది పర్సన్ ఈ కనెక్షన్లో తీసుకోలేదు. అండ్ వాళ్ళు ఎప్పుడైనా సరే సేఫెస్ట్ ప్లేస్ చూసుకున్నారు, కానీ రిస్క్ తీసుకోవాలన్న ఒక ఎనర్జీ మాత్రం ఈ పర్సన్లో లేదు ప్రస్తుతం అండ్ పాస్ట్లో కూడా. ఈ పర్సన్కి మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది అండ్ మీతో పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సి అండి, మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది తనకి. సో అది మాత్రం నేను డినై చేయను. సో ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కనిపిస్తుంది కదా, ఈ పర్సన్కి మీతో పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉంది. సి మీతో ఉండాలి కనెక్షన్లో అనేది పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఈ పర్సన్ మీ హార్ట్ బ్రేక్ చేశారు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీ వాళ్ళ వర్క్ ప్లేస్ నుంచి రిలేటెడ్ అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కనిపిస్తున్నట్టే, కొంతమందికి మదర్ ఇన్ లాస్ లేదంటే వాళ్ళ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ థర్డ్ పార్టీ లాగా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ కెరియర్ కూడా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీ ప మీ పర్సన్ యొక్క ప్రయారిటీస్ అనేవి డిఫరెంట్గా అయితే డెఫినెట్గా ఉన్నాయి. ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. సో మీ మీ పర్సన్ లైఫ్లో ఏంటంటే ప్రయారిటీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఆ ప్రయారిటీస్ ఏంటంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, అదర్ లైక్ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటారు. ఆహ్, లేదంటే మీ పర్సన్ ఫ్యామిలీ, వాళ్ళ కెరియర్ అనేది ప్ర ఆహ్, అంటే ఈ ఇవన్నీ పర్సన్ లైఫ్‌లో ఇంపార్టెంట్ ఉండే. బట్ మీ ప్లేస్ ఎక్కడ అంటే ఆ పర్సన్ మిమ్మల్ని ప్రయారిటీలో పెట్టలేదు. అంటే ఇంపార్టెంట్ ప్లేస్‌లో పెట్టలేదనమాట. సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో మిమ్మల్ని ప్రతిసారి మ్యానిపులేటివ్ చేస్తున్నారు. అంటే ప్రతిసారి గూడా మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ ఇంకా నేను నమ్మొద్దు, ఈసారి వస్తే ఈ పర్సన్ నేను అసలు యాక్సెప్టే చేయొద్దు అనే కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉంటారా? బట్ ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మీ లైఫ్‌లోకి. మళ్ళీ ఏదో స్వీట్‌గా మాట్లాడతారు. మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఎమోషన్స్ యూజ్ చేసో, లేదంటే వాళ్ళ తెలివి యూజ్ చేసో, మీ పర్సన్‌కి చాలా తెలివి ఉంటుంది. సో, మిమ్మల్ని ఎలా ఆహ్, బుట్టలో పడేయాలి, ఎలా మిమ్మల్ని కరిగించేసేయాలి మీ మనసుని అనేది ఆ పర్సన్‌కి బాగా తెలుసు. సో, ఈ మీ మనసుని గెలుచుకోవడంలో ఈ పర్సన్ ప్రతిసారి గెలుస్తారు. మీరు ప్రతిసారి ఓడిపోతారు, హర్ట్ అవుతున్నారు ఇక్కడ. Because ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైతే మీ దగ్గరికి రావాలనుకుంటారో అప్పుడు మిమ్మల్ని జ- చాలా బాగా ఇంప్రెస్ చేస్తారు. బట్ ఎప్పుడైతే మీరు ఇంప్రెస్ అయిపోతారో, పోన్లే ఈసారి క్షమించేస్తాను, ఈసారి ఈ పర్సన్‌ని భరించేస్తాను, ఈసారి నా పర్సనే కదా అని ఒక ఫీలింగ్‌లో మీరు ఉంటారు కదా! సో, ఆ ఫీలింగ్‌ని పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకొని మళ్ళీ ఎమోషనల్‌గా అవైలబుల్‌గా ఉండకుండా మళ్ళీ అదే మ్యానిప్యులేషన్ మొదలు పెడతారు ఈ పర్సన్. మళ్ళీ మీరు హర్ట్ అవుతున్నారు. సో, ఇక్కడ ఏమవుతుందంటే దాని వల్లనే అంటే పదే పదే మీ person on and off, on and off చేస్తున్నారు. ఇక్కడ నైట్ ఆఫ్ ఎనర్జీ రిప్రజెంట్ అవుతుంది. మీ పర్సన్ ఏంటంటే చాలా చాలా మ్యానిపులేటివ్ అండి. ఆ మ్యానిపులేషన్‌ని మీరు పట్టుకోలేకపోతున్నారు. ఓకే. మీ పర్సన్ ఎప్పుడైతే వస్తున్నారో, మారినట్టు ప్రవర్తిస్తున్నారో మీరు ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ నిజంగానే మారిపోయారేమో అనేసి మీరు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే అప్పుడు మీరు కోపంగా ఉంటున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారంటే అప్పుడప్పుడు అంటే ఎప్పుడైతే మీరు కోపంగా ఉన్నారో అప్పుడు మీ కోపం తగ్గించడానికి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి పర్సన్ మ్యానిపులేట్ చేస్తున్నారు. కానీ ఏదైతే ఇంకొకసారి నేను రిపీట్ చేయను, ఇంకోసారి నేను హర్ట్ చేయను, ఇంకొకసారి నేను బాధ పెట్టేలాగా నేను ప్రవర్తించనని మీ పర్సన్ చెప్పి కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నారంటే అక్కడ ఆ పర్సన్ సిన్సియర్‌గా మారట్లేదు. అండ్ జస్ట్ ఆ క్షణం కోసం లైక్ అప్పుడు మీరు కోపంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ కోపం తబ్బి త- తగ్గించడానికి పర్సన్ నటిస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు అక్కడ. బట్ సిన్సియర్‌గా ఆ పర్సన్ ఇంకా మారలేదు. ఓకేనా? సో, టు బీ హానెస్ట్ ఇక్కడ ఈ పర్సన్‌లో ఇంకా రిగ్రెట్ ఎనర్జీ లేదు. ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే కోపంగా ఉంటున్నారో, ఎప్పుడైతే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారో, లేదు ఇంకా నేను స్ట్రాంగ్‌గా ఉండాలి, ఈ పర్సన్ విషయంలో నేను పదే పదే హర్ట్ అవ్వకూడదు అన్న టైప్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉన్నప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీ వెనకాల వస్తున్నారు. ఇక్కడ చూడండి, మీ వెనకాల వస్తారు ఎప్పుడైతే మీరు మాట్లాడరో. బట్ ఎప్పుడైతే మీరు ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మళ్ళీ మిమ్మల్ని ఆహ్, కొంచెం కన్విన్స్ చేసి మీకు బటర్ ఇస్తారు కదా ఈ పర్సన్. సో, అప్పుడు ఏంటంటే మీరు ఈ పర్సన్ టక్కున మళ్ళీ నమ్మేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పర్సన్ వె- వెళ్తారు మీ నుంచి దూరంగా, మీరు తన వెనకాల వెళ్తారు. ఇక్కడ ఏంటంటే రన్నింగ్ చేజింగ్ అనేది రిపీట్ అవుతుంది ఈ కనెక్షన్‌లో. సో, మీరెప్పుడు తనకు కన్వీనియంట్‌గా, మీరు ఎప్పుడైతే కేరింగ్‌గా ఉంటారో ఆ పర్సన్ మీ నుంచి పారిపోతూ ఉంటారు. అండ్ ఎమోషనల్ లెస్‌గా ఉంటారు. మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆహ్, ఈ ప- మీ- మీరు స్ట్రాంగ్‌గా ఉంటారు, ఈ పర్సన్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. పోనీలే అని మీరు క్షమించేస్తారు. డెఫినెట్‌గా వ్యూవర్స్ క్షమించ- ఆహ్, క్షమిస్తున్నారు. బట్ ఏంటంటే అది మీకు క్షమించింది ఆ పర్సన్ అది ఏమంటారు లైక్ ఇంపార్టెంట్‌గా తీసుకొని ఓకే. నా పర్సన్ నన్ను క్షమించారు. సో, నాకు ఛాన్స్ ఇచ్చారు. నేను ఇంకా రిపీట్ చేయొద్దు ఈ బిహేవియర్‌ని, ఆన్ అండ్ ఆఫ్ చేయొద్దు. ఆహ్, నేను మారిపోవాలి. నా పర్సన్‌కి నేను లాయల్‌గా ఉండాలి అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది మీ పర్సన్ ఇంకా పూర్తి అంటే రియలైజేషన్ అవుతున్నట్టుగా ఏదో నటిస్తున్నారు. అది పైపైన చూపిస్తున్నారు తప్ప సిన్సియర్‌గా రియలైజేషన్ అనేది మీ పర్సన్‌లో ఇంకా రాలేదు. To be honest. ఎందుకంటే ఈ పర్సన్ మీ కనెక్షన్‌లో చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇగ్ ఒకసారి ఇగ్నోర్ ఇప్పుడు ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడం వల్ల చాలా మోస్ట్ ఆఫ్ the members ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు బాధపడుతున్నారు మీ పర్సన్ ఇగ్నోర్ చేయడం వల్ల. బట్ ఆ తప్పుని మీ పర్సన్ పదే పదే రిపీట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. మీరు పదే పదే క్షమించడం జరుగుతుంది. అంటే మీరెందుకు క్షమిస్తున్నారంటే మీకేమనిపిస్తుందంటే ఓకే. ఈసారి ఈ పర్సన్ మారతాడేమో! ఈసారి ఈ పర్సన్‌లో మార్పొస్తుందేమో అనేది మీరు పదే పదే క్షమిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ అదే అలుసుగా, అదే అడ్వాంటేజ్‌గా తీసుకొని పదే పదే ఒకే మిస్టేక్ అనేది ప ఊరికూరికే రిపీట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళకి నచ్చినప్పుడు వస్తున్నారు. వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి న I mean వాళ్ళు వాళ్ళకి నచ్చినప్పుడు వస్తున్నారు. వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోతున్నట్టు కూడా మీకు తెలుసు. అంటే మీకు రియలైజ్ అవుతుంది. ఓకే. ఈ పర్సన్ ఇలా చేస్తున్నాడు కరెక్ట్ కాదని. అలా కరెక్ట్ కాదని ఎప్పుడైతే మీరు కోపంగా ఉంటున్నారు, ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారో అప్పుడొచ్చి మీ పర్సన్ మానిప్యులేట్ చేస్తారు. ఓకే. మంచిగా మాట్లాడతారు. కన్విన్స్ చేస్తారు. ఇంకా నేనెప్పుడు బాధ పెట్టను అంటారు. Again same thing. ఎప్పుడైతే మీరు క్షమించేస్తారో అగైన్ సేమ్ థింగ్ రిపీట్ ఈ పర్సన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో అండి ఎప్పుడైనా సరే మీ పర్సన్‌తో డీల్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ మ్యానిప్యులేషన్‌లో అంత ఈజీగా రాకండి. అంటే ఈ పర్సన్‌కి అంత ఈజీగా అవైలబుల్‌గా అంత ఈజీగా క్షమించడం అనేది చేయకండి. ఎందుకంటే ఈ పర్సన్‌లో ఒకే ఈ పర్సన్ ఒకే ఆహ్, మిస్టేక్ అనేది రిపీట్ చేస్తున్నారు. మీ కైండ్‌నెస్‌ని అడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నారంటే డెఫినెట్‌గా అవకాశం మీ పర్సన్‌కి ఇవ్వకూడదని చెప్తున్నాను నేను. ఓకే. ఎందు అంటే కొంతమందికి మీకు అనిపిస్తది కదా! ఎవరైతే వ్యూవర్స్ చూస్తారో ఎందుకంటే నేను నా లైఫ్‌లో పదే పదే ఈ బాధ, ఎందుకు నేను పదే పదే నా లైఫ్‌లో బాధపడుతున్నాను, ఎందుకు ఈ బాధ ఆ దేవుడు నాకే ఇస్తున్నాడు అనేసి ఫీలింగ్ మీకు వచ్చి ఉంటుంది కదా! సో, ఎందుకంటే because universe మీకేం నేర్పించాలనుకుంటుందంటే ఈ పర్సన్ విషయంలో మీరు ప్రాక్టికల్‌గా ఉండి డెసిషన్ తీసుకొని లైక్ అంటే స్ట్రాంగ్‌గా ఉండాలి అని యూనివర్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తుంది. బట్ మీ పర్సన్ పదే పదే వస్తూ మిమ్మల్ని వస్తూ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారంటే ఇక్కడ మీరు స్టాండ్ తీసుకోవట్లేదు మీ పర్సన్ విషయంలో. అంటే పర్సన్‌కి మీరు ఛాన్స్ ఇస్తున్నారు. మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్స్ మీరు ఇస్తున్నారు కాబట్టి పదే పదే మీకు దెబ్బ పడుతుంది ఇక్కడ. పదే పదే మీరు బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు లెసన్ నేర్చుకోవట్లేదు. ఒకసారి మీ పర్సన్ వచ్చి హర్ట్ చేశారంటే ఇంకొకసారి మీ పర్సన్ రాంగానే మీ పర్సన్ హర్ట్ చేసింది, మీ పర్సన్ తిట్టింది, మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ఆహ్, ఏమంటారు? ఎలా మిమ్మల్ని అవాయిడ్ చేశారు, ఎలా మిమ్మల్ని ఆహ్, మీ హార్డ్ టైమ్స్‌లో మీరు ఏడుస్తున్నప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని లిటరల్లీ ఇగ్నోర్ చేసి బ్లాక్ చేశారో అవన్నీ మీరు మర్చిపోతున్నారు. ఓకే. అవన్నీ మీరు మీ మైండ్‌లో నుంచి పూర్తిగా వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీ పర్సన్ మొహం చూస్తారో లేదంటే మీ పర్సన్ మెసేజ్ చూస్తారో ఖతం మొత్తం మర్చిపోతారు. లైక్ ఆ పర్సన్ ఎంత హర్ట్ చేశారనేది మీ మైండ్ నుంచి మొత్తం ఎరేజ్ అయిపోతది. సో, అది గుర్తు పెట్టుకోండి. ఓకేనా? సో, వాళ్ళు ఎలా ట్రీట్ చేశారు, ఎంత మిమ్మల్ని ప్రయారిటీగా పెట్టారనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. టక్కున ఆ పర్సన్ యాక్సెప్ట్ చేసే ముందు. సీ, పర్సన్‌తో మాట్లాడడం తప్పు కాదు. బట్ ఆ పర్సన్‌కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఎంతైతే వాళ్ళు మనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎక్కడైనా సరే ఇంపార్టెన్స్ అనేది ఒక రిలేషన్‌షిప్‌లో ఇదిగో ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఈక్వల్‌గానే ఉండాలి. ఒకరు ఎక్కువ చేస్తున్నారు, ఒకరు తక్కువ చేస్తున్నారు, ఒకరు ప్రయారిటీ ఇస్తున్నారు, ఒకరు ఇగ్నోర్ చేస్తున్నారంటే అక్కడ రిలేషన్‌షిప్ అనేది వర్కే అవ్వదు. సో, మీ పర్సన్‌లో మ్యానిప్యులేషన్ చూడండి. పర్సన్ ఎలా వస్తున్నారు? వాళ్ళకి అవసరం వచ్చినప్పుడే వస్తున్నారా? మీ హార్డ్ టైమ్స్‌లో కూడా మీ పక్కన ఉంటున్నారా? ఏదో టైమ్ పాస్‌కి వస్తున్నారా? అదని గమనించండి డెఫినెట్‌గా. అప్పుడే మీరు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. ఆ పర్సన్ మీకు ఇష్టమే. నేను ఒప్పుకుంటాను. మీ పర్సన్ మీకు చాలా ఇష్టం. మీరు చాలా ప్రేమిస్తున్నారు. కానీ it doesn't mean ఆ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎంతైనా భరించండి అని అస్సలు ఎంకరేజ్ చేయను అని చెప్పను కూడా. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎంత గొడవలైనా, ఎంత ఇష్యూస్ ఉన్నా గానీ మీ లైఫ్‌లో రావడం అయితే మానేయడండి. ఇది మాత్రం మీ మైండ్‌లో పెట్టుకోండి. సో, ఈ విషయంలో ఎప్పుడైనా కాన్ఫిడెంట్‌గా ఉండండి. మీ పర్సన్‌కి మీతో ఎంత గొడవైనా సరే, ఎన్ని ఇష్యూస్ అయినా సరే వాళ్ళు మీ లైఫ్‌లోకి వస్తారు వంద శాతం. ఎన్ని ఈ విషయంలో అయితే డౌటే లేదు. డెఫినెట్‌గా చెప్తున్నాను. కానీ ప్రాబ్లమ్ ఎక్కడుందంటే ఈ పర్సన్ మీకు మల్టిపుల్ టైమ్స్ హార్ట్ బ్రేక్ చేస్తున్నారు. మల్టిపుల్ టైమ్స్ ఈ పర్సన్ ఆహ్, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి టైం ఇవ్వాలనిపించిందనుకోండి ఇస్తున్నారు. బట్ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ పనిలో బిజీగా ఉంటున్నారో, లేదంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కావాలని పనిలో బిజీగా ఉండే టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది దొరకట్లేదండి. ఏమవుతుందంటే మీరు టీమ్ వర్క్ కావాలనుకుంటున్నారు. సీ, ఎవరైనా టీమ్ వర్క్ కావాలనుకుంటారు వారి రిలేషన్‌షిప్‌లో. టీమ్ వర్క్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఎఫర్ట్స్ పెడతారు. సో, అంతే ఆటోమేటిక్‌గా మనకేమనిపిస్తది, మన పర్సన్ కూడా అంతే ఎక్స్‌పెక్ట్ ఆహ్, వాళ్ళ మీద ఎక్స్‌పెక్టేషన్స్ ఆటోమేటిక్‌గా పెరుగుతాయి కదా! సో, మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయాలని మన మనసులో డెఫినెట్‌గా అది ఆబ్వియస్‌గా ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. అందరికీ ఉంటాయి. సో, ఆ ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి మీరు కం మీరు పొందలేకపోతున్నారు ఈ కనెక్షన్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. సో, మీరు ప్రతిసారి బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు. నమ్మిన ప్రతిసారి మోసపోతున్నారు. మ నమ్మిన ప్రతిసారి మీరు ఆహ్, మీరు ఎండ్ అప్ అయ్యేది ఇలాగా. ఈ హార్ట్ బ్రేక్, ఈ బర్డెన్, ఈ ఓవర్ థింకింగ్, ఈ డిప్రెషన్. ఇంకా నా లైఫ్ ఇంతేనా? ఇంక ఇదేనా నా లైఫ్‌లో రాసిపెట్టుంది? ఇంకా ఇదేనా బాధ నేను అనుభవించాల్సింది ఈ పర్సన్ వల్ల అని ఒక నిస్సహాయత మీలో ప్రతిసారి రిపీట్ అవుతుంది. ఓకే. సో, రిపీట్ అవ్వకుండా చూసుకోండి. Because ఎందుకంటే మీ పర్సన్‌కి అది చాలా ఈజీగా ఉంది మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం. ఈ పర్సన్‌కి మీ వీక్‌నెస్ తెలుసండి. మీ వీక్‌నెస్‌తో ఈ పర్సన్ ఆడుకుంటున్నారు. వాళ్ళ వీక్‌నెస్ సీ మీ వీక్‌నెస్ ఏంటంటే వాళ్ళు. మీ పర్సన్ మీ వీక్‌నెస్ అని తెలుసు వాళ్ళకి. అండ్ వాళ్ళంటే మీరు చాలా ఇష్టపడతారు అని వాళ్ళకి తెలుసు. సో, అదే వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. సో, మీ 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 ఇష్టాన్ని ఎవరైనా డిసడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నారు. I mean I'm sorry అడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నారు. సో, వాళ్ళని ఎప్పుడైనా సరే ప్రాక్టికల్‌గా డీల్ చేయడం నేర్చుకోండి. ఓకే. మీకు నచ్ మీ పర్సన్ ఇష్టం, ప్రేమ ఉన్నా కూడా సిట్యుయేషన్‌ని ప్రాక్టికల్‌గా చూడండి. ఎమోషనల్‌గా చూడకండి. ఎందుకంటే అక్కడ ఎమోషనల్‌గా పర్సన్ ఇన్వాల్వే అవ్వట్లేదు. ఎమోషనల్‌గా వాళ్ళు అవైలబుల్‌గానే ఉండట్లేదు. ఆహ్, మీకు మీతో మాట్లాడ సీ అండి ఇక్కడ ఆహ్, ఒక రిలేషన్‌షిప్‌లో టైం తీయడం వేరు. టైం ఉన్నప్పుడు మాట్లాడడం వేరు కదా! సో, ఖాళీగా ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు. బట్ ఆ పర్సన్ బిజీగా ఉండి కూడా వాళ్ళ లైఫ్‌లో ప్రయారిటీస్ ఉన్నాక కూడా మీకు టైం ఇస్తున్నారు. మీ మీకోసం టైం తీస్తున్నారంటే అది ఆహ్, స్పెషల్ థింగ్ కదా! బట్ వాళ్ళకి వాళ్ళకి టైం దొరికినప్పుడు, వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడు మాట్లాడితే అది గొప్ప విషయం కాదు రిలేషన్‌షిప్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా ఎక్కువ బిజీగా ఉంటున్నారు వర్క్ విషయంలో. అండ్ ఎప్పుడన్నా నాకు తెలిసి చాలామందికి మీ పర్సన్ ఏమో ఎప్పుడు ఇలా అంటూ ఉంట ఉంటారనుకుంటా I think so. Like నేను నాకు వర్క్ ఉంది. నేను వర్క్‌లో బిజీగా ఉన్నాను అది ఇది అనేసి. అంటే వర్క్ అనేది అందరికీ బిజీయే. అందరికీ ఇంపార్టెంటే. బట్ మన పర్సన్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. మీరెంత వర్క్‌లో ఉన్నా గానీ పర్సన్ మీకు ఒక five minutes, two minutes, one minute at least ఇవ్వచ్చు. సో, అది పెద్ద విషయమే కాదు. పెద్ద ఇదే కాదు. సో, ఈ పర్సన్ మీకు టైం ఇవ్వట్లేదు. ఎంతసేపు వర్క్ బిజీ, వర్క్ బిజీ అంటున్నారంటే సో, అక్కడ మీరు అతనికి ప్రయారిటీ కాదు. లేదంటే ఆమెకి ప్రయారిటీ కాదు మీకు. సో, ప్రయారిటీ మ్యాటర్స్ అండి. Efforts matters. So, ఎక్కడైతే ఎఫర్ట్స్ లేవో, ప్రయారిటీ లేదో అక్కడ ఇంపార్టెన్స్ కూడా ఉండదు. హ్యాపీనెస్ కూడా ఉండదు రిలేషన్‌షిప్‌లో. సో, ఇక్కడ మీ ఎనర్జీ చేంజ్ చేసుకోండి. అంటే మీ ఎనర్జీ మీరు ఆల్రెడీ ఉన్నారనుకోండి. సో, మిమ్మల్ని ఏం జడ్జ్ చేయట్లేదు నేను. సో, ఎవరైతే లో ఎనర్జీలో ఉన్నారో, లేదంటే మీ పర్సన్‌ని మీరు అడుక్కుంటున్నారో టైం ఇవ్వు, నాకు అటెన్షన్ ఇవ్వనేసి, సో, అది అస్సలే చేయకండి. ఓకేనా? సో, ఇక్కడ చాలామంది ఆబ్వియస్‌లీ స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు క్వీన్ ఆఫ్ వాండ్స్‌లో. సో, మీరు డిమాండ్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారంటే, సో, ఈ కనెక్షన్‌లో నేను డిజర్వ్ చేస్తాను. టైము, రెస్పెక్ట్, ఎఫర్ట్స్ అన్నీ నేను డిజర్వ్ చేస్తాను. అది నువ్వు ఇవ్వలేనప్పుడు maybe you are not right person అని ఒక టైప్ ఆఫ్ స్ట్రాంగ్ ఎనర్జీలో మీరున్నారు మీ పర్సన్ విషయంలో. ఓకే. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఇప్పటి వరకు రిగ్రెట్ అవ్వలేదండి. To be honest. ఎందుకు రిగ్రెట్ అవ్వలేదు అంటే because ఈ పర్సన్‌కి తెలుసు మీరు క్షమిస్తారు, మీరు ఫర్‌గివ్ చేస్తారు, మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు అన్న ఒక కాన్ఫిడెన్స్ ఈ పర్సన్‌లో ఉంది. అందుకే ఈ పర్సన్ ఇంకొక ఏంటంటే ఒక స్ట్రాంగ్ రియలైజేషన్‌లోకి రాలేదు. ఈ పర్సన్‌లో రిగ్రెట్ అనేది స్ట్రాంగ్‌గా రాలేదు. ఎప్పుడైతే మీరు దూరంగా ఉంటారో అప్పుడు కన్విన్స్ చేయడానికి వస్తారు ఈ పర్సన్. బట్ అది స్ ఆహ్, రియల్‌గా వచ్చిన రియలైజేషన్ అయితే కాదు. జస్ట్ అప్పుడప్పుడు వస్తది. మళ్ళీ పోతది. ఎందుకు రిప్ పదే పదే మీ పర్సన్ మిస్టేక్ అనేది రిపీట్ చేస్తున్నానంటే because ఈ పర్సన్ సిన్సియర్‌గా ఇంకా మారలేదు. ఓకే.
Because ఈ పర్సన్ మారతారా అండి అసలు అంటే యెస్ మారతారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. అంటే ఈ పర్సన్‌లో ఇప్పుడు చూడండి. ఇక్కడ మీ పర్సన్ ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ knight of wands. Knight of వాండ్స్‌లో realisation అనేది జీరో. బట్ నైట్ ఆఫ్ పెంటికల్స్‌లో ఒక లాయల్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్‌ని పదే పదే మీరు ఊరికే క్షమించడం, మీ పర్సన్‌కి ఛాన్స్ ఇవ్వడం, మిమ్మల్ని హర్ట్ చేయడానికి, then ఆ పర్సన్‌లో రియలైజేషన్ రాదు. ఎప్పుడైతే మీరు ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్‌లో ఉన్నారో, మీ పర్సన్ పదే పదే ఒకే మి మిస్టేక్స్ రిపీట్ చేస్తున్నారని మీరు క్షమించకుండా ఉన్నట్టయితే, స్ట్రాంగ్‌గా ఉన్నట్టయితే ఫర్దర్‌గా ఈ పర్సన్‌లో లాయల్టీ అనేది వస్తది. అంటే లాయల్టీ అంటే ఈ పర్సన్ పదే పదే మిమ్మల్ని రిగ్రెట్‌గా తీసుకో I mean గ్రాంటెడ్‌గా తీసుకోవడం అండ్ అలుసుగా తీసుకోవడం అనేది స్టాప్ అవుతుంది మీ విషయంలో. ఓకే. అండ్ డెఫినెట్‌గా భయపడకండి. లైక్ నా పర్సన్ రారేమో, నేను ఇలా చేస్తే కఠినంగా నా నుంచి దూరం అయిపోతారు అన్న భయాల్ని తీసేయండి. సీ అండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టరు. అదే మీ మీ ఆహ్, ప్లేయర్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు ఎక్స్‌క్యూజెస్ ఇప్పుడు ఎక్స్‌క్యూజెస్ వెతికే వాళ్ళని మీరు మార్చలేరు కదా! So, ఆహ్, ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని మీరు స్ట్రాంగ్‌గా పెట్టుకుంటే, మీ మీరు హ్యాపీగా ఉంటే డెఫినెట్‌లీ మీ వైపు మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు పాజిటివిటీ అనేది. ఓకే. సో, గైడెన్స్ అనేది చూద్దాం. సో, గైడెన్స్ అనేది చూద్దాం మీ రిలేషన్‌షిప్‌లో మీకు. Eight of cups, chariot and page of wands. See అండి, మీ రిలేషన్‌షిప్‌లో డివైన్ టైమింగ్ డెఫినెట్‌గా వస్తుంది. ఎక్కడైతే మీ రిలేషన్‌షిప్‌లో హీలింగ్ అనేది వస్తది. బట్ ఏంటంటే డివైన్ ఏం చెప్తుందంటే మీరు ప్రాక్టికల్‌గా ఉండాలి. ఎవరైతే ఎమోషనల్‌గా మీకు అవైలబుల్‌గా లేరో అక్కడ మీరు కూడా ఎమోషన్స్ చూపించకండి. సీ అండి, ఎక్కడైతే ఎమోషన్స్ ఉండవో అక్కడ మీరు ప్రాక్టికల్‌గా డీల్ చేయడం నేర్చుకోండి. ఓకేనా? సో, స్టక్ అవ్వకండి, కన్‌ఫ్యూజ్ అవ్వకండి. సింపుల్, క్లియర్ థింగ్, ఎఫర్ట్స్ ఉంటే ఎఫర్ట్స్ పెట్టండి. లేదంటే ప్రాక్టికల్‌గా ఆలోచించడానికి ట్రై చేయండి. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ట టైటిల్‌లో ఉన్న నంబర్‌కి మెసేజ్ చేయండి. Okay. Thank you for watching అండి.